హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా పొద్దున్నే చర్చికి వెళ్దామని చెప్పేసి మేము రెడీ అయ్యాము. మా మాయ అయితే ఫోన్ చేశారు. ఎందుకు మా ఆయన ఫోన్ చేసింది?
కూర వండటానికి
కూర అంటానికంటే అత్తమ్మ ఎక్కడికి వెళ్ళింది? ఇంకా అత్తమ్మ అయితే ఇంకా పెళ్ళి విషయం అయ్యి ఇంక వాళ్ళ పుట్టింటికి అయితే వెళ్ళిపోయిందంటండి.
ఊరికి పోయింది. నీళ్ళు పోయి కొంచెం
అందుకని చెప్పేసి మాయ మటన్ తెచ్చుకున్నాడు. ఇంకా ఈ శుభ్రం కడిగాడు. ఇప్పుడే మేము వచ్చింది. కర్రీ చేయాలి త్వర త్వరగా.
ఇంక తీసుకో, ఇది కడిగినట్టు.
కడిగినట్టు ఇంకే మటన్ అయితే శుభ్రంగా కడిగేసాడు కదా మాయ అయితే. మనం అయితే ఇంకా ఉడకబెట్టేసుకొని తాలింపు వేసుకుందాం. ఇంక ఈరోజు కర్రీ ఎలా ఉండిద్ది అని చెప్పేసి చూసేస్తాం. వండు మాయ, నేను చూపిస్తా.
ఎవరు
నువ్వే.
నాకు వండితే మిమ్మల్ని ఎందుకు పిలిపిస్తా నేను? అయ్యో టమాటాలు ఉన్నాయి, ముందు ఆగలు పెట్టు. ఆగలి కొద్దిగా గుడ్లు వచ్చాయా?
ఉమ్. నేను నానేస్తాలే.
నేను వేస్తాలే, ఉండవు బకెట్. అయ్యా
ముందుగా అయితే మటన్ అనేది ఉడకబెట్టేసుకున్నాం అండి.
గాడి పెట్టిందో
రీ షార్ట్ బాగుంది.
సరిపడింది, టబ్బు పగిలిందిగా.
మీ అమ్మగారు ఆడ పెట్టిందో మరి డబ్బులు. బట్టల సబ్బు ఆడ పెట్టింది.
చూడ బాత్రూమ్కి వెళ్ళి
ఒక పది రోజులు ఒక పది రోజులు ఓర్చుకుంటే నాకు సమస్య ఉంది.
ఎందుకు మొత్తం కళ్ళు వచ్చిద్దా?
ఆ కూర బాగుంటే లేదు పడేసి కొద్దిగా అవి కూడా తోము.
ఉతుకుతాలని చెప్పేసి ఇంకా బట్టలు అవి నానబెట్టేసుకొని కర్రీ చేసిన తర్వాత బట్టలు కొడుతూ అంట్లు తోమేస్తానండి. ఇంకా అదే అంటున్నాడు, పది రోజులు ఓపిక పెడితే మా కోళ్ళు వచ్చిద్ది, మా కోళ్ళు చేసిద్ది అని. త్వర త్వరగా కర్రీ చేసేసుకొని బట్టలు ఉతికేద్దాం.
సరిపోద్ది ఆ బకెట్? ఓ చక్కని తల స్నానం చేశారా అమ్మా?
రాజమౌళి.
కూడా వేయారంటారు బ్యానర్లు.
అవునా?
ఓండి గొడ్లు ఆరేయచ్చుకొచ్చి
రాజకుమారి, సుహాసిని చక్కగా బాబాయ్ కాడ ఆట ఆడుకుంటా ఉంది. కానీ బెలూన్ ఆడిది నీకు తాతయ్య కొనిపించాడా? చిన్న తాతయ్య ఎలా సుహాసిని? సుహాసిని తెగ ఎడుతుంది రాజే, పాలా నీకు కదా.
వద్దులే, ఆడుకునిద్దులే మాయ కాడ.
సరే, కూర ఎంతవరకు వచ్చింది?
కర్రీ అయితే మటన్ మొత్తం అయితే ఉడకబెట్టేసుకున్నాను కదా.
మా చిన్నమ్మ పోయేసరికి నీకు వచ్చింది ఇంకా వంట పని.
ఏమైనా మసాలా మొత్తం నూరేస్తున్నా, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. మిక్సీ లేదు ఇక్కడ, అన్నీ కలిపి రోట్లో నూరేసాను.
కచ్చపచ్చ నూరేసావా? ఓకే.
ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ బాగా వేడిన తర్వాత మసాలా మొత్తం వేసుకొని కలిపేసుకో.
తాలింపు వేయడమేనంటావా? త్వరగానే మరి
సరే,
ప్రార్థనకి వెళ్ళొద్దు, మళ్ళీ టైం అవుతుంది.
అంట్లు తోమేసి తిని చెప్తాను.
మీ మరిది అడగలేడు,
అటు వెళ్ళాడు.
ఆకలి ఆకలి అని అంటాడు ఇంతకు వదిన, ఆకలి అవుతుంది వదిన అని. తొందరగానే మరి.
సరే.
మా చిన్నమ్మ కూడా వస్తుందంటలే, సాయంత్రం కల్లా వచ్చిందంట.
ఏందమ్మా?
మా ఊరు పిల్లలు
ఊగోదుగా మొన్న.
సరేనండి, మసాలా అయితే వేగిందా లేదో చూద్దాము. ఇంకా మొత్తం అయితే వేగినట్టే కదా. కారం, పసుపు, సాల్ట్ వేసుకున్నాం. రెండు గంటలు అయితే కారం వేసుకున్నాం. రెండు స్పూన్లు కారం వేసు రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నాం అండి. ఇవన్నీ వేసుకొని కలిపేసుకున్నాం. కారం అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా బాగా ఉడికేసింది కదా. ఇంకా ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ ముక్కలు వేసుకొని మొత్తం కలిపేసుకున్నాం. మోసం
రాజు
మా అన్నం వండేనా సరిపోతా?
సరిపోతులే, మీరు కొద్దిగా తినండి అన్నం. నాకు చాలపోతే వాడికి వండుతా కానీ వాడు కూడా అదే పోదంటాడు.
సరేలే.
ఏంది చాలపోతే నేను నేను కడిగి పెడతాలే.
సుహాసిని తెగ ఎడుతున్నావా రాజే?
బావా
బాబాయ్ ఇంకా అన్నం ఒడిసిరా ఉన్నాడు కదా, తీసుకొస్తున్నావా?
తీసుకో.
కండ ఒకటి కాలుతుందేమో. సుహాసిని కూడా ఒక ముద్ద పెట్టుకో, తినేది తింటా సుహాస్.
ఒక్క ముద్ద నీకు కూడా పెట్టాను బావా.
నాకు కూడా ఇంకా పెట్టు ఒకసారి, నేను కూడా భోజనం చేసి ఇంకా ప్రార్థనకి వెళ్దాం మరి.
సరే మా ఇక్కడ కూర్చోతాను.
సరే మంచిగా పెట్టు. సరే రాజే, నేను కూడా భోజనం చేసేసి ఇంకా ప్రార్థనకి వెళ్దాం మనం ఇంకా.
సరే బావ, నీకు కూడా తీసుకొస్తాను.
తీసుకురా. ఓకేనండి, మీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా త్వరగా భోజనం చేసేసి ఇంకా మందిరానికి వెళ్ళిపోదాం, ఓకేనా? అలా మనం కూడా నోటి చేయ భోజనం మరి, ఇంకా లేట్ ఎందుకు?
నువ్వు తింటావంటే సుహాసిని ఎత్తుకుని నేను కూడా తింటా.
సరే.
పూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఇంకా ఈరోజు ఆదివారం అని చెప్పేసి పొద్దున్నే లేచి ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకొని సుహాసిని రెడీ చేసి నేను కూడా రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్తున్నామండి. త్వర త్వరగా అయితే ఇంకా చర్చికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ వీలుంటే ఇంకా సాంగ్ పెడతాను, లేకపోతే ఇంకా ఆరాధన జరిపేది మొత్తం చూపిస్తుంటానండి, చూడండి. ఇంకా చర్చి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా భో అంటే అన్నం కూర వండుకునేది కంటిన్యూ చేద్దాం, సరేనా? త్వర త్వరగా చర్చికి వెళ్ళిపోదాం పదండి. గోమా హాయ్ చెప్పరి. మంచినీళ్ళ డబ్బా ఏదో ఇది, మంచినీళ్ళ డబ్బా తీసుకోవట్లేదండి ప్రిన్సి. ప్రేమాపూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా, ఆపకాలమందున్న సర్వలోకమందున్న దీన జనాని దీపముగా వెలుగుచున్నవాడా, ప్రేమాపూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా, ఆపకాలమందున్న సర్వలోకమందున్న దీన దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము అంతే చాలయ్యా. నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప, ఘనమైన ఘనమైన నీ నామమును హర్షించి భజించి కీర్తించి ఘనపరచును యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, నిత్యము ప్రతి నిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. నిత్యము ప్రతి నిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే.
పచ్చడి మొత్తం తిప్పా ఒకసారి.
ఆ ఇందాకలా తిప్పాను పచ్చడి.
మళ్ళీ రోజుకు మూడు సార్లు తిప్పాలి.
ఆ చెప్పిందిగా మొన్న ఒకసారి ఆంటీ.
ఓకేనండి, ఇంకా పచ్చడి మాత్రం ఒక నైట్ అంతా స్టే చేసింది కదా, ఇంకా కొంచెం నూనె పైకి ఊరి ఇంకా చూస్తుంటే నూరిపోతుంది పచ్చడి మాత్రం, ఇంకా మెరిసిపోతుంది అన్నమాట, ఒక లైట్ వేసినట్టుగా. ఓకే, ఇంకా రేపటికి ఇంకా చాలా బాగుంటుంది. నూనె అనేది ఇంకా పైకి తేలాడుతుంది. తర్వాత వచ్చేసి ఈ తపాల్లో కూడా చూద్దాం. ఈ పచ్చడి కూడా ఇప్పుడే అండి రాజ్కుమార్ తిప్పింది, అయినప్పటికీ ఇంకోసారి మీకు చూపించాలని చెప్పి మళ్ళీ తిప్పేస్తున్నాను అనమాట.
మనకి రాత్రే కదా పికిల్ పెట్టింది, ఇంకా ఇదైతే మనకి బాగా ఇంకా రెండు రోజులకి నూనె అనేది పై కూరిద్దండి. ఇలా పొద్దుటి వాటి మూడు పూట్ల కలుపుతూ ఉంటే మనకు ఆయిల్ అనేది మొత్తానికి పట్టేసిద్ది.
అన్నీ పర్ఫెక్ట్ లెవెల్లో కొంచెం గ్రేవీతో ఉందండి. ఒక ముక్క వేసుకున్నా ఇంకా చాలా నూనెలో కలిసిద్ది.
దీంట్లో వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకొని దాంట్లో కొంచెం రెండు చెంచాలు నెయ్యి వేసుకొని తింటంటే నోరు ఊరిపోతుంది నాకు ఇప్పుడే.
చాలా బాగుండిద్ది.
సాయంత్రం టేస్ట్ చేయాలి. ఆవకాయ పచ్చడి కావాలన్నా, ఇంకా చికెన్ పచ్చడి కావాలన్నా, చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి, పండు మిరగాయల పచ్చడి, ఇలాంటి ఇంకా పచ్చళ్ళు అయితే ఇంకా రాజీ పీకల్స్ అని చెప్పేసి అన్ని పచ్చళ్ళు దగ్గర దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎలా ఎలా పంపిస్తాను మీకు డౌట్ రావచ్చు. ఇంకా డిటీ డిటీస్ ద్వారా కొరియర్ పంపిస్తాను. ఇంకా ఆంధ్ర, తెలంగాణ, విదేశాలు కూడా ఎక్కడికైనా అవైలబుల్ ఉంటుంది కొరియర్ ద్వారా. సరేనా? డోర్ డెలివరీ అయితే వచ్చేసి సిటీలో ఉన్న వాళ్ళకైతే ఇంకా సరేనా. ఇంకా ఏ పీకలు కావాలి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ నెంబర్ నెంబర్ ఉంటుంది, చూసి ఇంకా ఆర్డర్ చేసుకోండి. సరేనా? మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా మళ్ళీ ఒక వారం అయ్యి మళ్ళీ పచ్చడి పెడతాం. ఇంకా పది పది పదిహేను కేజీలు చాలదు.
ఇది ఇంక మన సబ్స్క్రైబర్లకు ఆర్డర్ చేస్తే ఐదు కేజీలా?
రేపు సోమవారం పంపించారు ఒక ఐదు కేజీలు వీటిల్లో. ఇంకా ఐదు కేజీలు మిగిలేదు, మళ్ళీ త్వరగా పెట్టిస్తాను.
సరే సరే బావా,
సరే, నేను కరువు పనికి వెళ్తున్నా మరి. రాజుతో చేసిన ఫ్రాంక్స్ వీడియోస్ చాలా ఉండే, కావాలని చూసి ఇంకా ఎంజాయ్ చేయండి. సరేనా? కొత్త వస్తే లేక సరే చేయండి. మీ అందరికీ బాయ్ బాయ్.
bye bye
ఒకసారి ఒక లుక్ వేయండి మళ్ళీ ఆవకాయ పచ్చడికి వెళ్ళి. మా సాసు ఒక రెండు రోజులు పెట్టి జ్వరం తగ్గింది, ఇంక ఇప్పుడే ఇప్పుడే బాయ్ బాయ్ అంటుండు.
bye bye. Like.
వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాసంత నెయ్యి తగిలించి అలాగా అలాగా కలిపి తింటావు.